చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వానజానాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా. చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వానజానాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా. నింగినేల ఈ వేళ చలికి వణికిపోతుంటే బిగి కౌగిలి పొదరింటికి పద పద మంది. ఈ కౌగిలింతలోన ఏలో గుండెల్లో ఎండ కాసేలో. అరె పైన మబ్బు ఉరిమింది, పడుచు జింక బెదిరింది, వలవేయక సెలయేరై పెనవేసింది. అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో చిటికేస్తే బుగ్గ మీద ఏలో. తలపు తొలి వలపు ఇక తకజుం తకజుం, వయసు తడి సొగసు అరె విరిసే సమయం. ఆహా ఊహో ఓహో చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి పానజానాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.